విశ్వాసం గెలిచిన క్షణం. ప్రియ స్నేహితులారా, మీకు శుభవచనం. విశ్వాసం గెలిచిన క్షణంలోనికి. ఒకసారి నా ఆరోగ్యం ఒక్కసారిగా క్షీణించింది. డాక్టర్లు కూడా పెద్దగా ఆశ చెప్పలేదు. నా హృదయం భయంతో నిండిపోయింది. కానీ నేను ఒక వాక్యం పట్టుకున్నాను. యేసయ్య నా వైద్యుడు. రాత్రంతా కన్నీళ్లతో ప్రార్థించాను. కొద్ది రోజుల్లో నా ఆరోగ్యం తిరిగి రావడం మొదలుపెట్టింది. ఆ క్షణం నాకు తెలిసింది, విశ్వాసం మానవ ప్రయత్నం కాదు, దేవుని శక్తి యొక్క పని. అదే నా విశ్వాసం గెలిచిన క్షణం. దేవుని సమాధానం మీకు తోడై ఉండునుగాక. దేవునికే మహిమ.